హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ టూ వచ్చేసి ఎవరో బుక్ చేసుకున్నారు, ఇది ఒక్కటి మిస్ అయిందండి. ఓకేనా? ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఒకసారి నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి పేమెంట్ చేసినట్లయితే. ఇదైతే పింక్ కలర్ అండి, రెడ్ కలర్ అయితే కాదు. ఓకేనా? ఈ టూ అనేది మిస్ అయింది, అడ్రస్ ఒక్కసారి నాకు మళ్ళీ పంపించండి. ఓకేనా? త్రీ మీటర్స్ జార్జెట్ హండ్రెడ్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి ఫాస్ట్గా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. మీ మొబైల్కి నా మొబైల్కి కొద్దిగా ఏదైనా కలర్ అనేది లైట్ డార్క్ అనేది పడవచ్చు. మ్యాక్సిమం నా దగ్గర డార్క్ కలర్ ఉంటుంది, ఫోన్లో లైట్ కలర్ అనేది పడుతుందండి. ఓకేనా? ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. అలానే పేమెంట్ చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా పేమెంట్ అయితే చేసేయండి, ఎందుకంటే మళ్ళీ వెన్స్డే దాకే పార్సిల్స్ అయితే వెళ్తాయండి, లేదంటే మధ్యలో వన్ వీక్ గ్యాప్ అయితే వస్తుంది. ఓకేనా? ఆల్రెడీ పేమెంట్ చేయని వాళ్ళకి మెసేజ్ చేశాను. ఇంకా పేమెంట్ చేసి ట్రాకింగ్ నెంబర్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకైతే మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఓకేనా? ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. Three meters hundred rupees, two point eight two point nine అలా వచ్చినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? ఇవన్నీ హండ్రెడ్ రూపీస్వి. ఇప్పుడు కొత్తగా చూసి బుక్ చేసుకోండి. పాత పిక్స్కి అయితే నేను రిప్లై ఇవ్వట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ పెట్టారు, సేమ్ సేల్ అయినవే పెట్టారు, నేను అందుకోసం రిప్లై ఇవ్వట్లేదు. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ఇవన్నీ మంచి georgette, soft georgette hundred rupees అండి. ఓకేనా? చాలామందికి రిప్లై అయితే ఇవ్వలేదు, ఎందుకంటే సేల్ అయిపోయినాయే పెడుతున్నారు, అందుకోసం రిప్లై అయితే ఇవ్వలేదు. ఓకేనా? ఈ వీడియో ఫ్రెష్గా రేపు మార్నింగ్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా త్రీ మీటర్స్ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని చూసి నాకు మెసేజెస్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓకేనా? ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఏ ఏ ప్యాటర్న్లో ఏ క్లాత్ తీసుకున్నా మీకు only hundred rupees only. Same two మాత్రం లేవండి. ఓకేనా? ఇవన్నీ ఆల్రెడీ చూపించినవన్నీ ఫాస్ట్గా చూపిస్తున్నాను. బ్రాసో ఉంది, జార్జెట్ ఉంది, క్రేప్ ఉంది. ఇదిగో.
కొత్తగా చూసి బుక్ చేసుకునే వాళ్ళు ఈ వీడియోని చూసి అయితే బుక్ చేయండి. ఓకేనా? ఇది పేమెంట్ అవ్వలేదని పెట్టేశాను. మంచి చాలా బాగుంది అండి క్లాత్ వైజ్ మాత్రం. ఓకేనా? ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ డేస్ వరకు అయితే రావు. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి మనకి జార్జెట్ హండ్రెడ్ రూపీస్లో ఇవి అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి బాందినీలో వన్ ట్వంటీ రూపీస్వి ఉన్నాయి కదండి. ఓన్లీ టూ త్రీ శారీసే ఉన్నాయి. సో నేను దీన్ని కూడా హండ్రెడ్ రూపీస్లోనే పెడుతున్నాను. Five to five point seven five మధ్యలో వస్తుంది. ఇదిగోండి, ఇవి పేమెంట్ అవ్వనివి పెట్టేస్తున్నాను. ఇది ఒకటి ఉందండి హండ్రెడ్ రూపీస్లో. ఇవి కూడా ఇప్పుడు హండ్రెడ్లోనే పెడుతున్నాను. టూ ఏ ఉన్నాయి, ఇంకా ఫోరే ఉన్నాయి కాబట్టి. ఎన్ని తీసుకున్న షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ అండి. ఈ రెండు ఒక మేడం సెలెక్ట్ చేసినట్టున్నారు. అలానే డోలా త్రీ కట్స్ ఉంది కదండి వన్ థర్టీ రూపీస్ది, ఇవి కూడా హండ్రెడ్లో పెడతాను. ఎందుకంటే త్రీ పీసెసే అవైలబుల్ ఉన్నాయి, లాస్ట్ టూ త్రీ పీసెస్ కాబట్టి హండ్రెడ్లో పెడుతున్నాను, ట్వంటీ థర్టీ రూపీస్ తగ్గించేసి. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.